ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఆరవ తారీఖు శుక్రవారం యొక్క కన్యా రాశి వారి జాతకులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మీకు ఒక కాల్ అనేది వస్తుంది. అయితే ఎటువంటి ఫోన్ కాల్ మీరు రిసీవ్ చేసుకుంటారు, ఆ ఫోన్ కాల్లో మీరు ఎటువంటి వార్తను వింటారు, ఆ ఫోన్ కాల్లో ఎవరి నుండి వస్తుంది, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా చూసి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక, ఇక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వీరు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. చాలా సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. వీరికి అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఇక వీరు ఆకర్షణీయంగా కనబడడం కోసం అలంకరించుకుంటూ ఉంటారు. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థం అనేది అవుతుంది. ఇక జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం వీరికి ఉంటుంది. ఆ చురుకు స్వభావంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. ఇక జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వాటిని దిగమింగే శక్తి సామర్థ్యాలు వీరిలో అధికంగా ఉంటాయి. ఇకపోతే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఆరవ తారీఖు శుక్రవారం రోజున దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు చూస్తే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మీ యొక్క స్నేహితుల నుండి కానీ బంధువుల నుండి కానీ ఒక ఫోన్ కాల్ అయితే రిసీవ్ చేసుకుంటారు. మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి న్యూస్ అయితే మీరు ఆ ఫోన్ కాల్ ద్వారా అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఉదాహరణకి ఇది వరకు ఏదైనా ఒక అవకాశం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నవారు వారి యొక్క రిక్వైర్మెంట్ అనేది మీ యొక్క మిత్రులకు కానీ, స్నేహితులకు కానీ, బంధువులకు కానీ, ఇంకా ఎవరైనా కుటుంబ సభ్యులకు సంబంధించిన వార్త అయితే వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఇక్కడి నుండి డబ్బు తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా పెట్టుబడికి డబ్బు సమకూరటం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ వ్యక్తిని అడిగారు. ఆ ఫోన్ చేసి మీకు మీ యొక్క గుడ్ న్యూస్ చెప్పడం, అంటే డబ్బు మీకు ఇస్తామని గుడ్ న్యూస్ చెప్పడం, లేదా మీరు ఏదైనా డబ్బులు ఇదివరకు ఇచ్చారు మరి నుండి డబ్బులు రావడంతో చాలా ఆలస్యం జరుగుతుంది. వారే మీకు కాల్ చేసి మీకు డబ్బులు రిటర్న్ ఇస్తామని చెప్పడం. ఈ విధంగా ఏదో ఒక రూపంలో అయితే మీకు ఫోన్ కాల్ రూపంలో అయితే ఖచ్చితంగా శుభవార్త అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. ఇక వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి శుభవార్త రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇది మీకు చాలా ఆనందాన్ని కలగజేసే అటువంటి అంశం అనే చెప్పుకోవాలి. మిగిలిన అంశాలు కన్యారాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల ప్రకారం మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు బంధువుల నుండి ఒక ఆహ్వానాన్ని పొందుకునే పరిస్థితులు అయితే మీకు కనిపిస్తున్నాయి. అంటే వారి ఇంట్లో కానీ వేరే ఇంట్లో కానీ సంబంధించినటువంటి ఒక ఆహ్వానం అయితే మీరు రిసీవ్ చేసుకునే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక మీరు వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. ఇక ఎవరైనా చాలా ఆరోగ్య సమస్యలకు బాధపడుతున్నట్లయితే కనుక ఈరోజు కాస్త ఉపశమనం అయితే లభించబోతుంది. మీ యొక్క జీవితంలో ఇదివరకు సమస్యను పరిష్కారం దొరకక మీరు ఎంతో నిర్మానుషకి లోనయ్యారు. అటువంటి వ్యక్తులకు ఖచ్చితంగా పరిష్కారం అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం అయితే కనిపిస్తున్నాయి. మీ పైన ప్రశంసల వర్షాన్ని అయితే కురిపిస్తారు. అలాగే మీరు ఒక వ్యక్తి సహాయం చేయడం ద్వారా నుండి కృతజ్ఞతలు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కన్యారాశి వారు చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి. ఇక ఈ రోజు కన్యారాశి వారికి పెద్దలను ఒప్పించడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలు సఫలీకృతం కాబోతున్నాయి. ఇక పెద్దలను ఒప్పించే దిశగా మీరు ప్రయత్నం చేస్తున్న వారు పెద్దలను ఒప్పించే అవకాశాలు ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీ శ్రమకు తగిన ప్రతిఫలాన్ని ఈరోజు పొందబోతున్నారు. మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కావచ్చు, మీ యొక్క తోటి స్నేహితులు కావచ్చు, ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కరు మీ యొక్క శ్రమను గుర్తించే విధంగా ఒక సంఘటన అయితే జరగబోతుంది. ఇక ఆ సంఘటన మీరు యొక్క మీ శ్రమను గుర్తించి మీపైన ప్రశంసల వర్షాన్ని అయితే కురిపిస్తారు.
ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే చాలా కాలంగా రాజకీయంగా నాయకులుగా కానీ ఎవరైనా పెద్ద వ్యక్తులను కలుసుకోవాలని అనుకున్నట్లయితే కనుక ఈ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులకైతే గవర్నమెంట్ అధికారులను కలుసుకునే ఈ రోజు అవకాశాలు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీకు ఈ రోజు అపరిచితమైన వ్యక్తులను కలుసుకోబోతున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రైవేటు వాహనాలలో ప్రయాణం చేస్తున్న వారు కూడా మీరు అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితులు అయితే మీకు కనబడుతున్నాయి. నిర్మానుష ప్రదేశంలో ప్రైవేటు వాహనాలలో వెళ్ళడమే మంచిది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కన్యరాశి వ్యక్తులు చాలా రోజులుగా ఒక ఆర్థిక సమస్యతో సతమతం అవుతున్నారు కాబట్టి ఆ ఆర్థిక సమస్య నుండి అయితే ఈ రోజు బయటపడే పరిష్కారం అయితే దొరకబోతుంది. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఆరవ తేదీ తారీఖు శుక్రవారం రోజున మీ వ్యక్తిగత సంబంధించిన విషయం అయితే మీకు ఇక అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు మీరు ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు వ్యక్తిగత జీవితానికి సంబంధించిన శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క కన్యరాశి వ్యక్తులు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివదేవారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసను పఠించాలి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. మీ శక్తి మేరకు ఒక గోమాతను దానం చేయండి. తద్వారా మీరు పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఇక సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.